ఇంకో తీసుకోండి గణపతికి బొట్టు పెట్టి. ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితాః తస్య దీపం జరపమ్మా, దీపం జరప. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకావిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమస్కారం చేయండి. విఘ్నోపశాంతయే సర్వమంగళ మాంగళ్యే విద్యాలక్ష్మి సద్గురు సాయినాథ స్వామి దేవత ప్రీతయే పూజ కంకరి కైంకర్యార్థం గోసేవ వాస్తుపురుష దేవత పూజాం కరిష్యామః. ఒకసారి అవసరం నారికేళ ఫలం కదలీ ఫలం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. పూర్వపోషణం ఉత్తరాపోషణం ప్రతింద్రియ అట్టించరాని ఒకళ్ళు ఎక్కించరండి. కొబ్బరికాయ చేతికి పట్టుకోమని ఎవరు లేరు అసిస్టెంట్ రమణ ఎవరన్నా ఒకడు రాదు బాబు. అటు ఇటు కూర్చోండు. వెంకటానేవో అక్కడ అక్కడ ధనధాన్య సమృద్ధి రస్తు చాలు. సహస్రధారైణ కూర్చోండి. ప్రాజాపత్యం పవిత్రం చక్కని చూడండి. నీర హరణవ పార్వతీపతే హర హర మహాదేవ్ శంభో శంకర. అందరికీ పూలు ఇచ్చినాం. పూలు అక్షం రవి గారు పూలు అక్షంతలు తీసుకోండి. మీరు పక్క జరిగితే వాళ్ళు వస్తారు. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మ పాపాత్మా పాప సంభవ రాయివాం. పసుపు కూడా పేరేంది? ఓకే, దీంట్లో కింద పసుపు ఏమన్నా ఒకటి బాబు మూత ఉంది, అవి పోయాలి. నాధాన్యాలకి ఎవరితోటే అట్లా దగ్గర పెట్టి పోస్తే అయిపోతుంది. పోసావా? అట్లా అంటే కొబ్బరికాయ పోయి ఏంట్లే మనసులో అనుకొని నమస్కారం చేయండి. భవస్వవాం భవోద్భవాయ నమః. నమో జ్యేష్ఠాయ నమో బలాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర. కిందికి పోని కిందికి పోని.
బోరా గుమ్మడికాయ తీసి బాబు కన్నులు నడుము కట్టుకోండి. దాన్ని పూల పళ్ళను పెట్టమని చెప్పిన రవిబాబు ఉండు ఉండువా, ఎందుకు తొందరపడతావు? అక్కడ పెట్టు. రవి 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 తొందరపడుతున్నా ఎందుకు? ఏమో ముడిపోయినట్టు గంగాధర్ ఇవ్వకరాను ఇవన్నీ జబలకేరి రాయి తీసుకొని పోటు. అదేంది ఆ జప దగ్గర పోయి అంటే మరి కంకర కూడా తెమ్మన్నా ఉత్తరం మళ్ళీ మేడం పోయి ఏ ఐతాపలి చుట్టేసి మేస్త్రి గారు సరి చేసుకుంటాడు. నీడ నీడ ముంచేసి సన్నదృశ్యం ఉదాహార్య ఉదయం విశ్వ మేస్త్రి గారు టెంకలేపు మొత్తం పరిభుజ నమస్తే అస్వాయుధ జ్ఞాన తథా విష్ణవే. మనం ఆయన లెఫ్ట్ మనం పార్వతీపదే హర హర మహాదేవ్. పెట్టండి సెంటర్లో ధ్రువం ధ్రువం పెట్టవా మేస్త్రి లావటి ఎందుకు రా ఈశాన్యానికి మనోడు పెట్టేదానికి? చేతి మీద పూలు అక్షంతల పల్లె ఉంది ఏమన్నా చుట్టూ ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పోయి మొత్తం ఏన దేవా పవిత్రం పునదే సదా ఏన సహస్రధారేణ భావాన్య పునంతుమా రాజాపత్యం పవిత్రం సదాధ్యాపకం హితాపనాథు విశ్వం చాలిగా వేరే జబ్బల పూలు గమనం శాంతాకారం భుజగధీరం పరేశం చెములోడు వైభవం ఉండు అట్లా పట్టుకో రవి గారు. యా ఫలనిర్యా ఫలా పుష్పాయ విస్మేహి బృహస్పతి ప్రచోదాస్థానం చంద్రగుమసాహ వాస్తు దేవతాభ్యో. రాళ్లకు లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్ ఒకటి పెట్టు విషయం. ఇంకా ముందరికి పోనీ అక్కడ బలం కదలీ బలం పాయసం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఊదుబత్తీలు పక్కకు పెట్టు. ఇగో నవధాన్యాలు అగ్గిపెట్టి రవి గారు అటు పక్క పెట్టు. సగం పోసి భూమి శయ్య నిరత ప్రభు అస్మిన్ సద్గురు సాయినాథ.
సద్గురు సాయినాథ భగవానికి మేస్త్రి సద్గురు సాయినాథ మహారాజ్ సకల విద్యాప్రాప్తిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, దీర్ఘాయుష్కోవడం పని అవుతుంది. వెళ్ళేటప్పుడు చేయగడుకొని అయ్యగారి దగ్గరికి వస్తే రవి రెండు అక్షంతలు వేసి కలిసి
శంకలు ఏమన్నాడు? ఏసి కదిలేమన్నాడు.
సెల్ ఫోన్కు ఒకటి చేతులకి రవి ఇక్కడ కూర్చో.
రవి అడన కూర్చో.
నమ పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు సాయిబాబా దేవాలయ ప్రత్యేకంగా గోశాల నిర్మాణ సందర్భంగా చక్కగా కమిటీ వారు భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం చేయటం జరిగింది. భక్తులంతా కూడా గోశాల నిర్మాణంలో, గోశాల నిర్మాణం తర్వాత యథాశక్తిగా మన దక్షిణ వితరణ చేయవచ్చు, గోవులను కూడా దానం ఇవ్వవచ్చు. గోశాల నిర్మాణం మరి ప్రాంగణంలో ఏదో రూపకంగా మన ధనాన్ని సమర్పిస్తే మన పేర్లు కూడా కమిటీ వాళ్ళు నిర్ణయం తీసుకొని శిలాఫలకం మీద మన పేర్లు కూడా ఉంచడం జరుగుతుంది. సాయినాథుని సేవ ఎంత ముఖ్యం, గోసేవ కూడా అంతే ముఖ్యం. దానికి మన ఊళ్ళో సాయిబాబా దేవాలయం ప్రక్కన ఇంత పెద్ద గోశాల ప్రాంగణం రావటం, ఉండటం, స్వామి ఏర్పాటు చేసుకోవటం మన సూర్యాపేట పట్టణ వాసుల అదృష్టం. ఒకే ఒక్క సెకను చైర్మన్ గారిని మాట్లాడవలసిందిగా. నిర్మాణానికి
గోశాల నిర్మాణానికి సూర్యాపేట భక్త మహాశయులు, కమిటీ మెంబర్లు, భక్తులు, ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ వచ్చినందుకు చాలా యథాప్రకారంగా సహకరించగలరని మనవి నా
సూర్యాపేట భక్త మహాశయులు యథాప్రకారంగా సహకరించగలరని, సహాయ సహకారాలు అందించగలరని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాము.
హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చిన భక్తులందరికీ కూడా శిలాఫలకం మీద పేరు లిఖించబడుతుంది. అలాగే వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేలు ఒక్కసారి సమర్పించే అవకాశం లేకపోతే ఇన్స్టాల్మెంట్ రూపంలో కూడా ఇవ్వచ్చు. ఐదు వేలు ఐదు వేలు ఐదు అదొకటి. అంటే మ్యాక్సిమం ఏం చేస్తున్నాం అంటే గోవులు డైరెక్ట్ తీసుకోవట్లేము, అంతమందం పైసలు తీసుకుంటున్నాం. ఎందుకంటే ఏ గోవులు తేవాలనేది శాస్త్ర ప్రకారం తేవాలట. ఎందుకంటే దేశీ ఆవులే తేవాలి, దాంట్లో కూడా దేశీ ఆవులలో ఉత్తమ జాతి ఆవులు తీసుకురావాలి. ఆల్రెడీ మన దగ్గర రెండు ఉన్నాయి, ఈ మూడు వస్తాయి. ఇవన్నీ కూడా భారతదేశం యొక్క దేశీ ఆవులు ఇవి.
చెంచా ఉందా? ఏది?
తక్కువ ఇస్తే పక్కకు వస్తుంది అట్లా.
ఇవ్వచ్చు, అది కూడా ఇన్స్టాల్మెంట్ ఫెసిలిటీ ఎంతైనా ఇవ్వచ్చు అండి.
నువ్వు ఏదైనా వేయకూడదని లేదు, లక్ష రూపాయలు కూడా ఇవ్వచ్చు.
ఇచ్చిన డోనర్లు కూడా ముగ్గురు ఉన్నారు.
నీకు తిరగబోయి నాకు ఐదు వేలు తర్వాత ఎప్పుడు ఇస్తారుగా?
వాళ్ళు ప్రామిస్ చేసారు, షార్ట్లీ ఇస్తారు. ఇచ్చినాక వాళ్ళ పేర్లు కూడా చెప్తాము. ఇప్పటి వరకు ఇచ్చిన హైయెస్ట్ అమౌంట్ ఇచ్చింది సూర్యనారాయణ బాబాయ్, ఉప్పల్ సూర్యనారాయణ బాబాయ్ ఇచ్చిండు.
కలశం కదిలిచ్చారా?
తర్వాత బ్రహ్మంగౌడ్ గారు ఇచ్చారు. ఇక తర్వాత మ్యాన్ మన నరసింహ నరసింహారెడ్డి గారు ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు ఇచ్చిండు. సో మ్యాక్సిమం ఇస్తూనే ఉన్నారు అందరు. ఇప్పటిదాకా సుమారు యాభై మంది ఇచ్చారు. కొన్ మదన్ మోహన్ పిల్లే గారు, కోలబోయిన మదన్ మోహన్ పిల్లే గారు ఇరవై ఏడు వేలు, అలా ఇరవై ఐదు వేలు ఏవో వస్తూనే ఉన్నాయి.
దగ్గర దానిమ్మకాయ దానిమ్మకాయ కొబ్బరి చట్నీ
కొంతమంది ఇన్స్టాల్మెంట్ రూపంలో ఇస్తున్నారు. ఆల్రెడీ ప్రామిస్ చేసిన వాళ్ళు ఉన్నారు.
మీరు కానీ అది రాయిగా.
మా వర్క్ నడుస్తుంటే ఆ ఇన్స్టాల్మెంట్లు ఇవి ప్రా ఇస్తా అని ప్రామిస్ చేసిన వాళ్ళు కూడా ఇస్తే, ఇప్పుడు స్టీల్ మెటల్ తక్కువ ఉంది రేటు గ్రూప్లో పెట్టి, ప్లస్ ట్రస్ట్ బోర్డు ఆఫీస్లో ఆ డ్రాయింగ్స్ అన్నీ ఉన్నాయి, లామినేషన్ చేసినాయి.
ఇస్తాం. దానిమ్మకాయ కొబ్బరి చట్నీ వస్తున్నా వస్తున్నా
తొందరగా చేస్తున్నా.
ఆ లామినేషన్ చేసిన డ్రాయింగ్స్ కూడా మీరు చూసుకోవచ్చు.
తీర్థం ప్రసాదం ఇచ్చేయండి బాబు.
చూడదలుచుకుంటే ఆఫీ ఫిజికల్ కాపీ ఆఫీస్లో ఉంది.
ఇస్తున్నామండి.
కోరుతున్నాం. వచ్చిన ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ కూడా.